నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణలో గత సంవత్సరంన్నరగా ఆలయాల మీద ఆకృత్యాలు పెరిగిపోతున్నాయి. విగ్రహాలు ధ్వంసం చేయడం, ఆలయాలను అపవిత్రం చేయడం యథావిధిగా జరిగిపోతున్నా ప్రభుత్వాలు, పోలీసులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు అంటూ చాలా మంది చెప్తున్నారు. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అమ్మవారి విగ్రహం కానీ, అలాగే ఓల్డ్ సిటీలో జరిగిన దానికి కానీ పిచ్చోడి ముద్ర వేసి పక్కకు తప్పించే ప్రయత్నం చేస్తే సికింద్రాబాద్లో సీసీటీవీ ఫుటేజ్ దొరికిన నేపథ్యంలో తప్పనిసరి పరిస్థితుల్లో కేసు ఫైల్ అయినా అది ఏమైంది అనే విషయం తెలియలేదు. ఇప్పటి వరకు దానికి సంబంధించి ఎలాంటి అధికార పార్టీ నేతలు కానీ లేకపోతే ప్రభుత్వ పెద్దలు కూడా మాట్లాడలేదు. యథావిధిగా తెలంగాణలో ఆలయాల మీద ధ్వంసం అనేది పెరిగిపోతూనే వస్తోంది. ఇది సంవత్సరకరంగా మరీ మరీ పెరిగిపోతుంది. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా, ఇది 100 ఏళ్ల చరిత్ర కలిగిన ఆంజనేయ స్వామి ఆలయం. ఇది వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఉంది. ఇలాంటి హనుమాన్ ఆలయాన్ని, అందులో హనుమాన్ విగ్రహాన్ని ధ్వంసం చేశారు కొందరు గుర్తు తెలియని దుండగులు. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని సుభాష్ నగర్ కాలనీ ఐటీఐ ప్రాంగణంలో ఉంది గత 100 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ హనుమాన్ దేవాలయం. ఈ ఆలయంలో ఆందోళనకర సంఘటన చోటు చేసుకుంది. గుర్తు తెలియని వ్యక్తులు దేవాలయ ప్రాంగణంలో ఉన్న హనుమాన్ స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేయడం హిందూ సంఘాల్లో తీవ్ర ఆవేదనను రేపింది. మీకు చాలా క్లియర్గా నేను ఈ వీడియో కూడా చూపిస్తాను. 100 ఏళ్ల చరిత్ర ఉంది. ప్రతి ఊర్లో కూడా భూత ప్రేత పిశాచాల నుంచి, నెగిటివ్ నుంచి కాపాడడానికి ఆంజనేయ స్వామి కావాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అలాంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు దాన్ని ధ్వంసం చేసినట్టుగా కూడా అయితే అక్కడ చెప్తున్నారు స్థానికులు. చాలా క్లియర్ గా చూడొచ్చు, ధ్వంసం చేసి దాన్ని తీసుకొచ్చి బయట ఎలా పడేశారు అనేది. దానికి సంబంధించిన పూర్తి ఇమేజెస్ కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా. దారుణంగా ఆంజనేయ స్వామి ఫొటోస్ ని, విగ్రహాలను తీసేసి మొత్తం ధ్వంసం చేశారు. ఇక్కడ నాకు తెలియని విషయం ఏంటంటే, ఇది కూడా పిచ్చోళ్లే చేశారా, ఎవరు చేశారు, దీనికి చేసిన వాళ్ళు ఎవరు అనేది పోలీసులు వీలైనంత తొందరగా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు అనంటే, నిజంగా పిచ్చోడికి ఒక పందిని మసీదులోకి తీసుకెళ్లాలనో లేకపోతే ఒక చర్చిలోకి ఇంకో దాన్ని తీసుకెళ్లాలనో తెలియట్లేదు. కానీ హిందూ దేవాలయాల్లోకి తాళమేసున్న గేట్లు దూకి మరీ ఆ దేవీ దేవతల విగ్రహాలను ధ్వంసం చేయడం, ఆలయాన్ని అపవిత్రం చేయడం ఎలా తెలుస్తుంది అనేది ఇక్కడ చాలా ప్రశ్న. ఈ ఘటనపై హిందూ సంఘాల నాయకులు చిగుర్లపల్లి రమేష్, సదానందరెడ్డి, శ్రీదేవి, సాయి చరణ్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. వారి వెంట BJP town president Sirisha Ramulu, Srikanth Reddy సహా అనేక మంది స్థానికులు అక్కడికి చేరుకొని నిరసన వ్యక్తం చేశారు. ఇది కేవలం విగ్రహ ధ్వంసం మాత్రమే అనుకుంటే తప్పు, హిందూ భక్తుల మనోభావాలను దెబ్బతీసే కుట్రగా కూడా అనుకోవచ్చు. ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లుగా చెప్పారు. దోషులను వెంటనే గుర్తించి కఠినంగా శిక్షించాలని హిందూ సంఘాలు కోరుకుంటున్నాయి. అక్కడికి చేరుకున్న చాలా మంది కూడా మాట్లాడారు. ఇటువంటి ఘటనలు అనేది మత సామరస్యానికి భంగం కలిగిస్తాయని కూడా పేర్కొన్నారు. దేవాలయం వద్ద భద్రత పెంచాలని, సంఘటించిన దుర్మార్గులపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు, జిల్లా అధికారులకు తమ వినతిని తెలియజేశారు. ఇక్కడ కొంతమంది ఆలయం దగ్గరికి చేరుకొని ఆలయం యొక్క విశిష్టతను కూడా చెప్పారు. అవి కూడా నేను ప్లే చేస్తా.
ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో ఇట్లాంటి మత కల్లోలాలు రెచ్చగొట్టడం అనేది ఏమాత్రం సహించలేని విషయము. ప్రభుత్వాలు కూడా మరి ఎందుకు చర్యలు కఠినంగా తీసుకుంటలేరో అర్థమైతలేదు. ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారు కావచ్చు బహుశా. కానీ దాన్ని పక్కన పెట్టి మత కల్లోలాలు సృష్టించకుండా ఇలాంటి మతపరమైన చర్యలు ఎక్కడ జరిగినా కూడా వాటిని ఖండిస్తూ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకొని, ఇందాక ప్రశాంత్ గారు చెప్పిండ్రు రోహింగ్యాలు చాలామంది మన vikarabadలో కూడా ఉన్నారని. అంటే మనం ఏమనుకుంటున్నాం, ఎక్కడో ఆ బార్డర్లో ఉన్నారు, బంగ్లాదేశ్లో ఉన్నారు, బంగ్లాదేశ్ నుంచి వచ్చి వెస్ట్ బెంగాల్లో ఉన్నారు అనుకుంటున్నాం. కాదు, హైదరాబాద్లో కూడా ఉన్నారు, హైదరాబాద్ నుంచి vikarabadకి కూడా వచ్చి ఈ విషయాల మీద కఠినమైన చర్యలు తీసుకోవడము, లేదా కరెక్ట్గా సార్ట్ అవుట్ చేసి ఢిల్లీలో ఒక రేఖా గుప్తా గారు తీసుకున్నట్టు చర్యలు తీసుకొని ఎవరెవరైతే నాన్ ముస్లిం మన నాన్ ఇండియన్స్, ఇండియా మన భారతదేశీయులు కారో వాళ్ళని ఏరి పారేసే చర్య తీసుకున్నట్టయితే ఇట్లాంటివి ఆపొచ్చు. వాళ్ళు చేసే దుశ్చర్యల వల్ల ఇక్కడున్న హిందూ ముస్లింల మధ్య చిచ్చులు పెట్టడం, ఇక్కడ ఒక అన్నదమ్ములుగా ఉండే ఒక వాతావరణాన్ని డిస్టర్బ్ చేయడం అనే ఒక చర్య అనేది ఏమాత్రం సహించలేనిది. ప్రభుత్వాలు దీన్ని కఠినంగా చర్యలు తీసుకొని ఈ విషయంపై స్పందిస్తారని కోరుకుంటూ.
రైట్, చాలా క్లియర్గా చెప్తున్నారు. vikarabadకి సంబంధించిన నాయకులు కానీ హిందూ సంఘాల వాళ్ళు కానీ బంగ్లాదేశ్ నుంచి పాకిస్తాన్ నుంచి అక్రమంగా వచ్చిన రోహింగ్యాలు తెలంగాణలో కూడా పెరిగిపోతున్నారు. ఈ తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో ఈ రోహింగ్యాల సంఖ్య పెరిగిపోతుంది. ఆ రోహింగ్యాలే మెల్లమెల్లగా హైదరాబాద్ నుంచి వివిధ జిల్లాలకు విస్తరిస్తున్నారు. ఆ నేపథ్యంలోనే vikarabad జిల్లాలో కూడా భారీ ఎత్తున రోహింగ్యాలు ఎక్కువైపోయారు. సిఏఏ ఎన్ఆర్సీ అనేది అమలు చేసి ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా ఎలాగైతే, అలాగే మహారాష్ట్రలో కానీ యూపీలో కానీ బీహార్లో కానీ ఈ రోహింగ్యాల ఏరివేత ప్రక్రియ ఎలా జరుగుతుందో అలానే జరగాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇక్కడ మత సామరస్యాలు దెబ్బతినడంతో పాటు పెద్ద పెద్ద ప్రమాదాలు జరగడానికి కూడా కారణమవుతుంది. రోహింగ్యాల మీద అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరికొంతమంది కూడా అక్కడ సంఘటన గురించి మాట్లాడారు.
ఈ హనుమాన్ మందిరంలో అనేక సంవత్సరాలుగా, వందల సంవత్సరాలుగా ఇక్కడ ఆ హనుమంతుని యొక్క విగ్రహాన్ని పూజిస్తూ ఇక్కడ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సుభాష్ నగర్ కాలనీ వాసులందరికీ కూడా దాని విషయం తెలుసు. ఈ యొక్క మందిరాన్ని డెవలప్ చేద్దామంటే ముందల్నే రాగి చెట్టు ఉండడం వల్ల వీళ్ళు దాన్ని డెవలప్ చేయడానికి ఇంకా కొంత ఆలస్యమైంది. లేకపోతే దానికి అన్ని రకాలుగా అంటే తాళం వేయడానికి కానీ లేకుంటే మిగతా గుడి బందోబస్తు కానీ చేసేటి వాళ్ళే. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాగి చెట్టు ఉన్నటువంటి స్థల యొక్క ప్రభావం వల్ల ఇక్కడ డెవలప్మెంట్ చేయలేకపోయినారు. కానీ vikarabadలో ఏదైతే ప్రశాంత వాతావరణం ఉన్నదో ఈ వాతావరణాన్ని చెడగొట్టడానికి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ హనుమాన్ యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి సంగతి మనము ఇక్కడ చూసినాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ వాతావరణాన్ని చెడగొట్టే వారిపైన వెంటనే కఠినమైనటువంటి శిక్షలు వేయాలి, వారిని పట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఒక సీసీ కెమెరా కూడా ఉన్నది. మెయిన్ రోడ్ వైపు నుంచి వస్తే కూడా మెయిన్ రోడ్ వైపు నుంచి వస్తున్నప్పుడు అర్ధరాత్రి కొంతమంది వస్తారు కాబట్టి అక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ సీసీ కెమెరాలను కూడా వెంటనే పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నా. దొరికిన తర్వాత వాళ్ళకి మతి స్థిమితం లేదనేటువంటి సమాధానం మాత్రం రావద్దని చెప్పేసి హిందూ యొక్క బంధువుల తరపున నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్, చూసారు కదా, ఎవరికి కానీ ఒకటే ప్రశ్న, తీరా దొరికిన తర్వాత పిచ్చోడు అనే ముద్ర వేసి తప్పించి కేసు కొట్టేసి లేకపోతే ఆ కేసుని అక్కడనే మభ్యపెట్టే ప్రయత్నం చేయొద్దు. సీసీ కెమెరాలు ఒకప్పుడు ఆడపిల్లలు అర్ధరాత్రి నడి రోడ్డు మీద తిరిగితే స్వతంత్రం వచ్చినట్టు అని గాంధీ గారు చెప్తే, ఈ రోజు ఈ భారతదేశంలో హిందూ దేవాలయాలను హిందువులను కాపాడుకుంటే అదే గొప్ప స్వతంత్రం అనుకునే పరిస్థితికి, దుస్థితికి భారతదేశంలో హిందువులు హిందూ ఆలయాలు వెళ్ళిపోతున్నాయంటే నిజంగా చాలా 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 బాధాకరంగా ఉంది. ముఖ్యంగా తెలంగాణలో జరుగుతున్న సంఘటనల మీద అయితే ఇంకా బాధాకరంగా ఉంది. ఇప్పటి వరకు కూడా ఈ ఆలయాలకు సంబంధించి ఇదే విషయంలో మెదక్కి సంబంధించి దగ్గరలో ఉన్న శివాలయాన్ని కూల్చడం, దానికి అక్కడ దగ్గరలో ఉన్న మదర్సాలకు సంబంధించిన పిల్లలు, ఆ మదర్సా పిల్లల్ని ఎంక్వైరీ చేసిన సమయంలో వాళ్ళు బార్డర్ నుంచి, అంటే బంగ్లాదేశ్ బార్డర్ గ్రామాలకు చెందిన వారు అంత దూరం నుంచి ఇక్కడ ఎందుకు వస్తున్నారు, దీనికి సంబంధించి ఎంక్వైరీ ఏ లెక్కన జరిగింది అనే దానికి సంబంధించి కూడా ఇప్పటి వరకు సమాధానం లేదు. ఆ మైనారిటీ బుజ్జగింపు రాజకీయాలు చేస్తున్న పార్టీలు రాజ్యం వెళుతున్నప్పుడు నిజంగా కూడా మెజారిటీల మా ఆత్మగౌరవానికి లేకపోతే మెజారిటీల ఆలోచనలకు వాళ్ళ విశ్వాసాలకు ఎటువంటి తార్కాణం కానీ ఎటువంటి మద్దతు గాను ఉండదు అనేది చాలా క్లియర్ కట్ గా ఇక్కడ కనిపిస్తుంది అనే విషయాన్ని చాలా మంది చెప్తున్నారు. ఇంకా అనేక మంది కూడా ఈ సంఘటన గురించి మాట్లాడారు.
చేస్తాము. ఎందుకంటే ఇంతకుముందు సాంరెడ్డి గారు చెప్పినట్టు ఈ చెట్టు వలన కొంచెం అభ్యంతరము, ఎందుకంటే అది ప్లేస్ తీసుకురావడానికి ఎక్కువ తీసుకోలేకపోతున్నాం కాబట్టి. కానీ ఖచ్చితంగా మీ అందరు కూడా చెప్తున్నా, అందరం కలిసి, ఏ ఒక్కరు కాదు, హిందూ బంధువులు అందరం కలిసి మళ్ళీ దాన్ని ఖచ్చితంగా డెవలప్ చేస్తామని చెప్పి ఈ సభకు తెలియజేస్తాం.
మన భారతదేశంలో ముఖ్యంగా హైందవ ధర్మంలో చెట్టును, పుట్టను, రాయిని, రప్పను ప్రతి దాంట్లో కూడా దైవత్వం చూస్తాం. ముఖ్యంగా రాగి చెట్టు విషయంలో చాలా చాలా సెంటిమెంటల్తో కూడుకొని ఉంటాం. ఇన్ని వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఆంజనేయ స్వామిని ఆలయాన్ని ఎందుకు డెవలప్ చేయలేదు, నిజంగా కూడా దానికి తగిన రక్షణ ఏర్పరచుంటే ఈరోజు ఇది జరిగేది కాదు కదా అనే ప్రశ్నలకు కూడా అక్కడ ఉన్న గ్రామవాసులు సమాధానం చెప్తూనే ఉన్నారు. ఆంజనేయ స్వామి గుడి ముందు ఏదైతే రావి చెట్టు ఉందో ఆ రావి చెట్టు సెంటిమెంట్ కాబట్టి ఆ రావి చెట్టును తొలగించడానికి లేకుండా ఎలా డెవలప్ చేయాలనే యోచనలో ఉన్నాము. దాని కారణంగానే సరైన భద్రత లేదు అని నాకు అర్థం కావట్లే. ఆలయాలకు దేవుళ్లకు మనకు వాళ్ళే భద్రత, దేవుడు ఉన్నాడు కాబట్టే ధైర్యంగా ఉన్నాము అనుకుంటాము. మంచి ఎలా ఉంటే చెడు ఎలా ఉంటుందో, మంచిని దైవంగా భావిస్తే చెడును రాక్షసులుగా భావించి ఆ చెడును నిర్మూలించడానికి మంచి దైవం అనే ఒక సంకల్పంతో పోరాడాలి అనుకుంటాం. అలాంటి దేవుళ్ళకే రక్షణ ఏర్పాటు చేయాలి, అలాంటి దేవుళ్ళనే కాపాడుకోవాలంటే నిజంగా ఇప్పుడు హైందవులంతా కూడా ఎవరికి చెప్పుకోవాలి వాళ్ళ బాధ, ఎక్కడికి వెళ్ళాలి అనేది కూడా అర్థం కావట్లేదు.
ఇక్కడ హనుమాన్ దేవాలయం చూసినట్టే గత 200 సంవత్సరాలుగా ఇక్కడ గుడి ఉంది. స్థానిక కాలనీ వాసులందరూ కూడా వివిధ సందర్భాల్లో ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి అప్పుడప్పుడు మేము కూడా రావడం జరుగుతుంది. ఈ విధంగా ధ్వంసం చేయడం అనేది చాలా అసందర్భిత చర్య. కాబట్టి ఈ యొక్క చర్యపై కఠినమైన చర్యలు తీసుకోవాలని సిఐ గారిని విన్నవిస్తున్నాను. ఎందుకంటే ఒకసారి చాలా ప్రదేశాల్లో కూడా ఈ విధంగా హిందువుల దేవాలయాలపై అందరూ కూడా ఈ విధంగా చేయడం జరుగుతుంది. కాబట్టి కఠినమైన చర్యలు తీసుకున్నచో ఇంకొకసారి దీనికి అవకాశం రాకుండా ఉంటుంది. కాబట్టి హిందువులందరం కూడా ఏకమై ఇలాంటి చర్యలు మరి ఒకసారి జరగకుండా ప్రశాంత్ గారు అన్నట్టు కూడా మనం అందరము కూడా ధర్నా, ర్యాలీలు ఈ విధంగా చేయడం ఎన్నో విధాలుగా చేస్తున్నా కూడా ఇంకా కూడా ఈ విధంగా జరుగుతున్నాయి. కాబట్టి సిఐ గారిని విన్నవించుకుంటున్నాము కాలనీ వాసుల తరపు నుంచి, కంపల్సరీ కూడా దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని విన్నవించుకుంటున్నాము.
రైట్, పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప. ఇది తెలంగాణలో మనం బాగా బాగా వింటూ వస్తున్న పదం. దాంతోనే అనేక ఉద్యమాలు చేశాం. కానీ ఈరోజు ఆలయాలను కాపాడుకోవడానికి కూడా ఇంత పెద్ద ఎత్తున పోరాటాలు చేయాల్సి వస్తుందని తెలంగాణ ప్రజలు ఊహించలేదని, పోరాటాలు, ధర్నాలు, ర్యాలీలు ఎన్ని చేసినా కూడా అవి ఆ రోజుకే పరిమితం అవుతున్నాయే తప్ప ఆలయాల్ని, హైందవ ధర్మాన్ని కాపాడడంలో ప్రభుత్వాలు, ప్రజలు విఫలం అవుతున్నాయి అంటూ కూడా కాలనీ వాసులతో పాటు ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. ఏదేమైనా ఇది పిచ్చోడి చేష్ట లేకపోతే పిచ్చోడి వల్ల జరిగింది అనేది కాకుండా నిజంగా సీసీటీవీలను పరిశీలించి ఇది చేసింది ఎవరు, వేరే దేశం నుంచి మనకు తెలియకుండానే ఇక్కడికి వచ్చిన రోహింగ్యాలా, లేకపోతే అక్రమ వలసదారులా, లేదా ఇక్కడే ఉన్న కొందరు కుహానాలా అనేది కూడా బయటికి తీయాల్సిన అవసరం ఉంది. వికారాబాద్ జిల్లాకు సంబంధించి ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చాలా చాలా వార్తలు వస్తున్నాయి. మొన్నటికి మొన్న చూసాం, కాసింబి అనే ఆమె హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఆవు మెదడును తీసుకొచ్చి అక్కడ ఉన్న స్కూల్ పిల్లలకు చూపించి ఏం చేస్తారో పో చేసుకోండి అని బెదిరించే స్థాయికి అక్కడ పరిస్థితులు వెళ్ళిపోతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో ఆలయాల మీద ధ్వంసం జరగడము అనేది ఏమీ చిన్న చర్య కాదు. వరుస పరిణామాలు జరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా దీన్ని ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠించడంలో కూడా ప్రభుత్వం భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉంది. ఆలయాల మీద దాడులు యథేచ్ఛగా జరుగుతూ ఉంటే హిందువులు సహిస్తూ చూస్తూ కూర్చుంటారు అనుకుంటే అది కొంతవరకే. సహనం నశించినప్పుడు యుద్ధం తప్పదు అని కూడా అక్కడున్న స్థానికులు చెప్తున్నారు. ఏదేమైనా ఇది మరింత బాధాకరమైన విషయం. ఈ విషయంలో పోలీసులు, ప్రభుత్వం చొరవ చూపించి త్వరలోనే నిందితుడిని అరెస్ట్ చేయడంతో పాటు ఆలయ అభివృద్ధికి మన దేశంలో చాలా రాష్ట్రాల్లో ఒక ముస్లిమ్స్ కి క్రిస్టియన్స్ కి లేదు, కానీ హిందువులకు సంబంధించి దేవాదాయ ధర్మాదాయ అనే ఒక శాఖ ఏర్పాటు చేసి వాటి ద్వారా వచ్చే నిధులన్నింటినీ వీళ్ళు తీసుకుంటున్నప్పుడు ఇలా ఆ దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా వచ్చే డబ్బులను ఇలా మారుమూల గ్రామాల్లో ఉన్న వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఆలయాలను అభివృద్ధి చేయడానికి ఎందుకు ఉపయోగించట్లేదు? ఇకనైనా అలా ఉపయోగించే విధంగా ఆలయాలకు భద్రత కల్పించే విధంగా కూడా చర్యలు ప్రారంభించాలని కోరుకుంటున్నాం. సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు అవ్వాలి అనేది ప్రతి హిందువు కల.
అలాగే AP deputy CM Pawan Kalyan దీని మీద చాలా పెద్ద ఎత్తున మాట్లాడారు కూడా. అలాగే ఒక పోరాటం, వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ఎలాగైతే జరిగిందో దానికోసం ఒక పోరాటం ఎలాగైతే జరిగిందో అలాగే సనాతన ధర్మ బోర్డు ఏర్పాటుకు కూడా ఒక పోరాటం జరగాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఆలయాల పరిరక్షణ అనేది సాధ్యమవుతుంది. ప్రభుత్వ కబంధ హస్తాలలో ఆలయాలు ఉన్నంత వరకు అవి ఆదాయ మార్గాలుగానే ఉంటాయి కానీ ఆధ్యాత్మిక కేంద్రాలుగా ఉండవు. వాటిని పరిరక్షించడంలో విఫలం అవుతూ ఉంటారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఏదేమైనా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆలయాల మీద దాడులు పెరుగుతున్నాయి అనే అపవాదకు చెక్ పడాలి అంటే దీనికి సంబంధించి పూర్తి విచారణ జరిపి నిందితుడు ఎవరైనా సరే కఠిన చర్యలు తీసుకొని వెంటనే అరెస్ట్ చేయాలి. అవునంటారా కాదంటారా? మరి మీ అభిప్రాయం ఏంటి? ఇలా తెలంగాణలో వరుసగా జరుగుతున్న ఆలయాల ధ్వంసాలపై మీ అభిప్రాయం, కాంగ్రెస్ నిర్లక్ష్యం ఏదైనా ఉందంటారా? అసలు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆలయాల గురించి పట్టించుకుంటుందా లేదా? వికారాబాద్ ఘటన మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆర్ వాయిస్ కుటుంబం మరింతగా పెరుగుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మంది వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేయడం వదిలేస్తున్నారు, కానీ మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి బలంగా నిలుస్తుందని గుర్తు చేస్తున్నా. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.